అమరావతి రాజధానిలో వెలగపూడిలో అసెంబ్లీ బిల్డింగ్లు మనం చూస్తున్నాం. సచివాలయం, ఆంధ్రప్రదేశ్ ప్రధాన సచివాలయం. ఇక్కడ ప్రత్యేకంగా బస్సు స్టాప్ కూడా ఏర్పాటు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి ఉద్యోగస్తులు కానీ, సందర్శకులు కానీ, నాయకులు కానీ ఎవరు వచ్చినా సరే ఇక్కడ ప్రత్యేకంగా బస్సు షెల్టర్ కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. దూర ప్రాంతాల నుంచి చాలామంది రాకపోకలు సాగిస్తుంటారు. వారి కోసం పెద్దదైన పార్కింగ్ ఏర్పాటు చేశారు. చూడండి, పచ్చని వృక్షాల మధ్య అసెంబ్లీ వెలగపూడిలో మనం చూస్తున్నాం. దీని వెనుక భాగంలో ఆగస్టు పదిహేను వేడుకలు ఏర్పాటు చేస్తారు. ఈ సంవత్సరం జరిగే ఆగస్టు పదిహేను ఆంధ్రప్రదేశ్ వేడుకలు ఈ అసెంబ్లీ వెనుక భాగంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. వెలగపూడి రాజధానిలో అసెంబ్లీ సచివాలయం చూస్తున్నాం. అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. వెలగపూడి అసెంబ్లీ.